Hi to all. ఈరోజు క్రంచీ క్రంచీగా కరకరలాడుతూ కారపూస చూసేద్దాం, వచ్చేయండి. ముందుగా దీనికోసం శనగపిండిని మనకు ఎంత కావాలో అంత తీసుకొని జల్లించుకొని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు ఒక చిన్న మిక్సీ జార్లో వాము, ఉప్పు ఆ పిండిలోకి తగినంత వేసుకోవాలి. వేసుకొని మెత్తగా మిక్సీ చేసుకోవాలి. ఇలా మిక్సీ చేసుకున్న పొడిని ముందుగా మనం జల్లించుకున్న శనగపిండిలో వేసుకొని, అలాగే కలర్ కోసం కొద్దిగా పసుపుని యాడ్ చేసుకొని కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ బాగా కలుపుకోవాలి. ఇలా కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ కలుపుకున్న దాంట్లో ఒక స్పూన్ నెయ్యిని కారపూస అనేది కొంచెం గుల్లగా రావడం కోసం వేసుకున్నా. నేను కారపూస అనేది చాలా సన్నగా దూసుకుంటున్నా, అందుకని వాము ఉప్పు అనేది మిక్సీ పట్టుకొని జల్లించుకొని వేసుకున్నా, గిద్దెల్లోంచి ఈజీగా జారిపోవడానికి. అలాగే పిండి కూడా కొంచెం లూజ్గా కలుపుకున్నా. ఇలా మనం తీసుకున్న కారపూస గిద్దెలకి చుట్టూరు నెయ్యిని కానీ నూనె కానీ అలాగే నీళ్ళని కానీ అప్లై చేసుకోవాలి, గిద్దెల్లోంచి పిండి ఈజీగా జారడానికి. ఇప్పుడు ప్యాన్లో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిందో లేదో ఫస్ట్ చెక్ చేసుకోవాలి. ఇలా ఆయిల్ హీట్ అయిన తర్వాత మనకు కావాల్సిన విధంగా చక్రాలని ఒత్తుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక మంటని లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని చక్రాలు అనేవి ఒత్తుకోవాలి. అప్పుడు చేతికి వేడి తగలకుండా ఉంటుంది. అలాగే చక్రాలు కూడా ఈవెన్గా ఫ్రై అవుతాయి. ఇలా మొత్తం తిప్పుకుంటూ ఈవెన్గా మొత్తం ఫ్రై చేసుకున్నాక నిదానంగా చక్రాలు అనేవి విడిపోకుండా వెనక్కి తిప్పుకొని వెనకాల కూడా ఈవెన్గా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా మొత్తాన్ని మనం ఎంతైతే పిండిని తీసుకున్నామో ఆ పిండి మొత్తాన్ని ఇలా గిద్దెల్లోకి లోడ్ చేసుకొని ఎయిర్ గ్యాప్స్ అనేవి లేకుండా చూసుకొని ఇలా చక్రాలు అనేవి బాగా ఒత్తుకొని క్రిస్పీగా ఫ్రై చేసుకోవాలి. కారపూస మొత్తం అయిపోయాక స్టవ్ను ఆఫ్ చేసి ఆయిల్ ఆల్రెడీ హీట్ అయి ఉంటుంది కాబట్టి ఆ ఆయిల్లో మనకి ఎంత కావాలో అంత కరివేపాకు వేసుకొని బాగా ఫ్రై చేసుకొని ఆ చక్రాల్లో వేసుకొని కలుపుకోవాలి. ఎంతో టేస్టీ అండ్ క్రిస్పీ karapusa ready. మీరు కూడా ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందనేది నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నా వీడియోస్ని లైక్ చేయండి. Thanks for watching.